అపూర్వం, అనూహ్యం, అద్భుతం. వాయుసేనకు వందనం. మరోసారి తెగించొద్దని పాకిస్తాన్కు లక్ష్మణ రేఖ గీసి వచ్చారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోరాట పటిమను భారత ప్రధాని మోడీ శ్లాఘించారు. పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్లో వాయుసేన జవాన్లతో కలిసి భారత్ మాతాకి జై అంటూ ప్రధాని మోడీ నినదించారు. రన్వేపై MiG-29 యుద్ధ విమానం S-400 ధ్వంసం చేశామని పాకిస్తాన్ ప్రగల్భాలు ఉత్త మాటలను నిరూపిస్తూ నరేంద్ర మోడీ దాని ఎదుటే నిల్చుని ప్రసంగించారు. దాయాది నడిబొడ్డున బాంబులు పేల్చారు. భారతీయులంతా మీ పోరాటానికి ఉప్పొంగిపోయారు. ఇది ఎన్నటికీ తీర్చుకోలేని రుణం. పాకిస్తాన్ గడ్డపై నుంచి ఉగ్రవాదం ఇక మీదట కూడా కొనసాగితే ఆ దేశాన్ని సర్వనాశనం చేస్తామని ప్రధాని నరేంద్ర మోడీ హెచ్చరించారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు స్పష్టమైన లక్ష్మణ రేఖ గీశామని చెప్పారు. ఎవరైనా ఉగ్రదాడి చేస్తే భారత్ జవాబిస్తుందని, అది పక్కాగా ఉంటుందని స్పష్టం చేశారు. సరిహద్దుకు 100 కిలోమీటర్ల దూరంలో ఆదంపూర్ ఎయిర్ బేస్ స్థావరాన్ని ఆయన సందర్శించి అదే రక్షణ వ్యవస్థ ముందు నిలుచుని దాయాది దేశానికి బలమైన సందేశాన్ని పంపించారు. మన దేశానికి చెందిన సైనిక స్థావరాల్లో ఏ ఒక్కదానికైనా నష్టం కలిగించడంలో పాకిస్తాన్ విఫలమైందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత సైనిక దళాలను ఉద్దేశించి భారత ప్రధాని తొలిసారిగా ప్రసంగించారు. వాటి సేవలను కొనియాడారు. దుష్ట దేశ గగనతలాల్ని చీల్చుకుంటూ దూసుకెళ్లి ముష్కర మిన్నాగుల పుట్టలను నేలమట్టం చేస్తూ దాయాది దేశం యుద్ధం ఆపాలని కాళ్ల బేరానికి వచ్చే స్థాయిలో శత్రువుల వైమానిక స్థావరాలను తుత్తునియలు చేసి తిరుగులేని ధైర్య సాహసాలను ప్రదర్శించిన భారత వాయుసేనను భారత ప్రధాని మోడీ పొగడ్తల్లో ముంచెత్తారు. వారి అసమాన పోరాట పటిమను భుజం తట్టి ప్రోత్సహించారు. ఎయిర్ ఫోర్స్ జవాన్లను ఉద్దేశించి భారత ప్రధాని మోడీ ప్రసంగించారు. ఇప్పుడు భారతదేశం మూడే సూత్రాలతో ముందుకు వెళుతోందని, ఉగ్రదాడి జరిగితే మనదైన శైలిలో సమయం చూసి ధీటుగా బదులిస్తామన్నారు. అణుబాంబులకు భయపడేదే లేదని, ఉగ్రవాదాన్ని పెంచి పోషించే వాళ్లను, ఉగ్రవాదాన్ని జాతీయవాదంగా మార్చేసిన ప్రభుత్వాలను ఇకపై భారతదేశం వేరువేరుగా చూడబోదని మోడీ స్పష్టం చేశారు.